కొడుకు శంభాజీకి పవర్ వచ్చిన తర్వాత, తండ్రి మరణం తర్వాత ఒకానొక రోజున శంభాజీ సైన్యం లోపల, ఇదే మనోళ్ళు చేసే పొరపాటు, మిలిటరీ చీఫ్గా పెట్టుకున్నాడు. ఆ మిలిటరీ చీఫ్ ఒకరోజు కాన్స్పిరసీ చేసి శంభాజీ తలని నరికేసారు. దాన్ని ముస్లింలు రాజులు నరికారు అని అని చెప్పి ప్రచారం చేసి ఆ తలను తీసుకుపోయి పబ్లిక్ వచ్చి పోయేటటువంటి ఒక చౌరస్తా లోపల ఈ తలని వారం రోజులు వేలాడదీసి, శూద్రుడు రాజ్యమేలితే తుదముట్టింది. అరే బాణం వేసినోని ఏలు తీసుకున్నారు, తపస్సు చేసినోని నరికి పడేసిర్రు శంభూకుణ్ణి. శంభాజీ తలని నరికి వారం రోజుల పాటు ఆ వీధిలో ఏలాడదీసి ఇండైరెక్ట్ గా పంపించినటువంటి సమాచారం ఏంటిది అని అంటే, శూద్రుడు ధర్మానికి విరుద్ధంగా పోయిండు కాబట్టి హత్యకు గురైండు అని చెప్పి. ఇంకెవడన్నా సాహసం చేస్తాడా? నీ సావర్కర్ ఎందుకు మాట్లాడలేదు? పంతొమ్మిది వందల డెబ్బైల తర్వాత మీరు శివాజీ గురించి మాట్లాడతారు. పూలే చేసింది ఆగిపోయింది, డెబ్బైల తర్వాత ఆగేటట్టు లేదు. దేశం లోపల శూద్ర కమ్యూనిటీసు, రిచ్ పీజెంట్ కమ్యూనిటీసు పొలిటికల్గా పవర్లోకి వస్తా ఉన్నారు. దీన్ని ఆపాలి అని అనుకుంటే ఖచ్చితంగా మనము శూద్ర సింబల్స్ని మిస్ఇంటర్ప్రిట్ చేయాలి అని అనుకున్నారు. మీరు చూడండి, అరవై నాలుగు కర్పూర్ ఠాకూర్ నుంచి Tamil Nadu Shudra Shudra came to the power, Kamaraj, and then after ఇంకంతకంటే ముందే జస్టిస్ పార్టీ, ఇక్కడ తెలుగుదేశం, ఉత్తరప్రదేశ్లో చరణ్ సింగ్, అక్కడ పోతే ఇట్లా దేశమంతా ఎక్కడికక్కడ శూద్రులంతా కూడా రాజకీయాల లోపల ఎమర్జ్ అవుతూ వస్తున్నారు. దాన్ని అడ్డుకో అడ్డుకోవాలి అని అంటే ఒక కొత్త వ్యూహాన్ని రచించారు. ఈ శూద్రులు, ముస్లింలు, దళితులు కలవద్దు, వాళ్ళు కలవడం ద్వారా ఈ దేశం లోపల బ్రాహ్మణ రాజ్యం ధ్వంసం అయిపోతుంది అని బ్రాహ్మణులు అనుకొని బ్రాహ్మణత్వము అనే దానికి ఒక కొత్త పదాన్ని క్రియేట్ చేసిర్రు. That is what Hindutva. అరే నువ్వు హిందూ అని మాట్లాడుతున్నావు కదా, నీ చిన్నజీయర్ స్వామి ఒప్పుకోట్లే హిందూ అని అంటే, దుర్మార్గుడు దుష్టుడు అని అర్థం హిందూ అని అంటే అంటున్నారు. హిందూ పదం ఎవరు ఇచ్చిర్రు అసలు నీకు? Mughal historians first time the word Hindu they used. హిందూని నువ్వు రిలీజన్గా చూస్తున్నావు. They don't look Hindu as a religion. Hindu is a geographical identity of the people of this area. Hindu అనే పదాన్ని మొట్టమొదటిసారి మొఘల్ హిస్టోరియన్ అల్బెరూని అనేట ఆయన ఫస్ట్ టైం రాశాడు. ఆ అల్బెరూని అనే మొఘల్ హిస్టోరియన్ హిందూ వర్డ్ రాసిన తర్వాత మనం హిందూ వాడటం మొదలుపెట్టినాం. అంతకు ముందు అల్బెరూని కంటే ముందు హిందూ వర్డ్ నువ్వు ఎక్కడా కూడా చూపెట్టలేవు. It is not there in Veda, it is not there in Manusmriti, it is not there in Bhagavad Gita, it is not there in Ramayana, it is not there in any Smritis, any Brahmanical scriptures. పద్నాలుగో శతాబ్దానికంటే ముందు హిందూ పదం ఈ దేశం లోపల లేదు. నువ్వేంది హిందూ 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 అని మాట్లాడుతా ఉన్నారు? We should not misunderstand. Chhatrapati Shivaji Maharaj ఆయన రాజు కాదు, సామాన్యుల కోసం సంక్షేమము, సెక్యూరిటీ, గౌరవము, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చినోడు. ఎవడో చేస్తే కాలే, స్వశక్తితోటి వచ్చిండు వాడు కదా వీరుడంటే.
నీ తండ్రి తాత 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 వాని తాత రాజు అయినందుకు రాజు కాలే, తన శక్తి కొద్దీ వచ్చిండు, రాజ్యాన్ని విస్తరించిండు. ఆ విస్తరించేటటువంటి క్రమం లోపల బ్రాహ్మణ కుట్రల ద్వారా హత్యకు గురి చేయబడ్డాడు. ఆ తర్వాత ఆయన కొడుకు హత్యకు గురి చేయబడ్డాడు. ఆ రోజు నుంచి వాళ్ళు నేర్పింది ఏంటిది అని అంటే, శూద్రుడు రాజ్యాధికారం చేపట్టొద్దు, ఇది ధర్మానికి విరుద్ధం అన్నారు. ఆ శంభాజీ హత్య తర్వాత ఆ మరాఠా రాజ్యాల్ని చేతిలోకి తీసుకున్నది పీష్వా బ్రాహ్మణుడు. ఇలా మనకు హిస్టరీని హిస్టరీ అనే వర్డ్ రాయలేని ఆయన మనకు హిస్టరీ గురించి పాఠం చెప్తున్నాడు. వాళ్ళ పంచన ఈ ప్రొఫెసర్ ఒక ఆయన చేరిండు. ఈ దొంగనా కొడుకులంతా మన చరిత్ర చెప్పితే మన చరిత్రకారులు చెప్పినటువంటి సత్యాన్ని మనం మర్చిపోయి శత్రువు చెప్తున్న దాన్ని నువ్వు నమ్మినంత కాలం నీకు విముక్తి లేదు. శత్రువు చెప్పిన దాన్ని నమ్మినంత కాలము నీ ఫ్రెండ్ ఎవడో ఎనిమి ఎవడో నీకు తెలియదు. మనిద్దరం organical friends. I'm using the term organical friends అంటే సహజమైనటువంటి మిత్రులం మనం. ఈ సహజమైన మిత్రుల్ని సహజ శత్రువులుగా మలిచేటటువంటి ఒక వాదన వస్తుంది, దాన్ని మనం బిలీవ్ చేస్తున్నాం. మహారాష్ట్రలో ఉండినటువంటి సిపిఐ పార్టీ శివాజీ సెలబ్రేషన్స్ని ఇప్పుడు కాదు యాభై ఏండ్లకెళ్ళి చేస్తుంది. మహారాష్ట్రలో ఉండినటువంటి శూద్రులు అంబేద్కరైట్లు అంబేద్కరైట్లు శివాజీ సెలబ్రేషన్ ఎట్లా చేస్తారు అని అంటే పెద్ద ఎత్తున బ్లూమయం చేసేస్తారు, భారీ బ్లూమయం చేసేసి శివాజీని సెలబ్రేట్ చేస్తారు. Is our symbol అని. మనం సింబల్స్ని వాడనంత వరకు we must use the symbols in the history. ఆ సింబల్స్తోనే శత్రువుని చేయాలి. శత్రువు అన్ని సింబల్స్ని వెతుకుతుండు. ఆవు సింబల్ని వెతికిండు, హనుమాన్ సింబల్ని వెతికిండు, శివాజీ సింబల్ని వెతికిండు, రాముని సింబల్ని వెతికిండు, అదేంటిది మన తమిళనాడులో రామసేతు సింబల్ని వెతికిండు. వాడంతా సింబల్స్ని పట్టుకుండు, ఆ సింబల్స్ ద్వారా మైండ్ని అంతా పొల్యూట్ చేస్తూ ఉండు. ఆ పొల్యూషన్ ద్వారా ఈ ఆఫీసులో ఉండేటోడే రేపు హనుమాన్ జాతరకు పోతాడు. ఇలా అంబేద్కర్ జయంతి చేసేటోడే వాడు అదే కాలనీ లోపల శ్రీరామనవమి చేస్తాడు. We need to reinterpret. ముస్లిం మిత్రులకు కూడా నా రిక్వెస్ట్, మీకు శివాజీ గురించి ప్రచారంలో ఉన్నదంతా కూడా పచ్చి అబద్ధం. మీరే నాలుగు వీడియోలు చేయండి, మాట్లాడండి. ఛత్రపతి శివాజీ ముస్లిం హృదయాలని గెలుచుకున్న సామ్రాట్ టైటిల్ని పెట్టి చేయండి. ఆయన సైన్యంలో ఎట్లా ముస్లింలు ఉన్నారు, ఆయన అధికారులు ఎట్లా ముస్లింలు ఉన్నారు, ఆయన స్త్రీలను ఎట్లా గౌరవించేటటువంటి వాడు, ఈ మాటలను మీరు మాట్లాడండి. మీ దాంట్లో రైతు సంఘం ఉన్నది, రైతులు మాట్లాడండి. శివాజీ ఎట్లాంటి పిజెంట్ పాలసీస్ని పట్టుకొచ్చిండో మీరు మాట్లాడండి. ఇంకొకరు మాట్లాడండి. ఇంత దుర్మార్గంగా రాజునే హీనపరిచినటువంటి బ్రాహ్మణ్ణి కూడా తలనరకకుండా సామరస్యాన్ని పాటించినోడు. A let us speak dominant caste communist. వచ్చే పంతొమ్మిదో తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కమ్యూనిస్టులు మనలో ఉన్నటువంటి డిఫరెంట్ ఐడెంటిటీస్ నుంచి పది కాదు వంద రీల్స్, వంద సమాచారాల్ని మనం ఇక్కడి నుంచి పంపొచ్చు. నేను పదిహేనేళ్ల క్రితం శివాజీ గురించి మాట్లాడేటప్పుడు అన్ని ప్రశ్నలే. ఇవాళ చాలా ప్రాంతాల లోపల శివాజీని మనం చేద్దాం మనం చేద్దాం అని అంటున్నారు. ఎస్పెషల్లీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి శివాజీని వాళ్ళు అప్పటి వరకు కాషాయంతో చూపిస్తే శివాజీని ఇప్పుడు బ్లూ తోటి చూపించటం మొదలైంది. చలో మీరు కూడా చూపెట్టండి. తప్పుడు చరిత్రనే మనం తప్పు అని చెప్పాలి. నీ స్నేహితుడు కదా, నిన్ను రక్షించినోడు కదా, నువ్వు ఆ దాంట్లో భాగమైనోడివి కదా. నిన్న వాడు అబద్ధాన్ని అబద్ధాన్ని సత్యంగా ప్రచారం చేస్తున్నాడు. సత్యం నీకు తెలుసు, కానీ నీ నోట్ల నీ మనసులనే పెట్టుకొని కుమిలికొని కుమిలిపోయి బతుకుతున్నావు. నీ పక్కనున్న కార్యకర్త కూడా చెప్పవైతే సత్యం. మేము డిగ్రీలో ఉన్నప్పుడు రాసుకునేది, న్యాయం గెలుస్తుందన్న మాట నిజమే, కానీ గెలిచిందంతా న్యాయం కాదు. అది గెలుస్తుంది, అన్యాయం గెలుస్తుంది. ఆ గెలుస్తున్నటువంటి అన్యాయాన్ని ఎక్కడికడికి తునాతునకలుగా నరికేసి సత్యం ఎప్పటికైనా గెలుస్తుంది అనే దాన్ని చెప్పడానికి మనం నిజంగా సత్యవంతులమే అయితే, సత్యవంతుడు అని అంటే మంచోడు అని కాదు, మంచోడితోటి చాలా ప్రాబ్లం ఉంటుంది. ఆయన చాలా మంచోడు తెలుసా అని అంటే వాడు ఏం చేయడని అర్థం. నిన్ను ఎవడన్నా ఎనిమి అని అన్నాడంటే నువ్వేదో చేస్తున్నావు అని అర్థం. మనల్ని ఎవడన్నా ఒకడు ఎనిమి అని అనాలే. ఆ ఎవడన్నా అనేటటువంటి పదాన్ని ఇంతసేపు నేను ఎవరి గురించి అయితే చెప్తున్నానో వాడు నిన్ను ఎనిమీగా ట్రీట్ చేయగలిగినటువంటి రోజున మనం సత్యం చెప్తున్నాము అని అర్థం. ఆ చెప్పే అనేక సత్యాల లోపల ఛత్రపతి శివాజీ కూడా ఒక సత్యం. ఈ సత్యాన్ని ముందుకు తీసుకొని పోవటం వరకు హైదరాబాద్ సిటీని ఆగమాగం చేసి నాశనం చేసి అమాయక ముస్లింలు, అమాయక దళితులకు ఒక అభద్రతను సృష్టిస్తారు. ఆ రోజు భద్రతను సృష్టించడం కాదు, ఇది మన పండగ అని చేసుకునేటటువంటి ఒక అసర్షివ్ కల్చరల్ మూమెంట్ని మనం తీసుకొని రావాలి. అది మీరు అందరూ తీసుకొని వస్తారు అని చెప్పి.